గాయస్, మన సంక్రాంతికి గాలిపటాలు ఎగరేస్తాం కదా. ఈరోజు వీడియోలో గాలిపటాలు ఎక్కడ పుట్టాయి, అసలు గాలిపటాలు మనం ఎందుకు ఎగరేస్తామో చూద్దాం. అయితే మొదటిగా గాలిపటాలు ఎక్కడ తయారు చేశారో చూద్దాం. ఇప్పుడు ఇండియాలో అందరూ గాలిపటాలు ఎగరవేస్తారు కదా, కానీ గాలిపటాలు ఇండియాలో పుట్టాయనుకుంటే మీరు పొరబడ్డట్టే. ఇది మన పొరుగు దేశమైన చైనాలో పుట్టాయి. అవును, మీరు వింటున్న నిజమే. ఐదవ శతాబ్దంలో ఫిలాసఫర్ మోజీ అండ్ లూబాన్ అనే ఇద్దరు వ్యక్తులు వీటిని ఆవిష్కరించారు. అయితే వారు ముయువాన్ అనే పిలబడే చెక్కతో గాలిపటాలు తయారు చేశారు. అప్పుడు ఇంకా పేపర్ కూడా లేదు. అయితే దానిని వారు తీగతో ఎగిరేసేవారు. అయితే పేపర్ ఇన్వెన్షన్ అయిన తర్వాత వుడ్ని తీసేసి పేపర్తో తయారు చేయడం మొదలుపెట్టారు. అండ్ అవి బాగా ప్రాచుర్యం కూడా పొందాయి. అయితే అప్పుడు గాలిపటాలను జియువాన్ అని పిలిచేవారు. And what is the purpose of create kites? అయితే ఇప్పుడు మనం అసలు కైట్స్ ఎందుకు క్రియేట్ చేశారో చూద్దాం. అయితే ఇప్పుడు మనం ఎంజాయ్ అండ్ ఫన్ కోసం కైట్స్ ఎగరవేస్తున్నాం కదా. అయితే ఐదవ శతాబ్దం నాటికి గాలిపటాన్ని రక్షణ కార్యక్రమానికి సందేశంగా ఉపయోగించడానికి యూజ్ చేసేవారు. మరియు గాలి దిశ పరీక్షించడానికి. అప్పట్లో ఏమైనా ఒక నగరంపై దాడికి దిగిన సమయంలో ఆ నగరం గోడలపై గాలిపటాలు ఎగరవేసేవారని చెబుతారు. తన సైన్యం గోడల కింద తవ్వవలసిన సొరంగం పొడవు కొలవడానికి అది సహాయపడుతుందని అంటారు. అయితే మొదటిగా తెలిసిన చైనీస్ గాలిపటాలు చదునుగా అంగి ఉండవు. తరచుగా దీర్ఘ చతురస్ర ఆకారంలోనే ఉండేవి. ఇప్పుడున్నట్టు కాకుండా అప్పట్లో గాలిపటాలు డిఫరెంట్గా ఉండేటివి. అవి ఎలా ఉండేటివో ఇప్పుడు నేను చూపించలేను, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అవుతుంది కనుక. How kites introduced on India. అయితే భారతదేశంలోకి పదహారవ శతాబ్దంలో మొఘల్ కాలంలోనే వచ్చాయని అంటారు. ఎలా వచ్చాయో ఇప్పుడు చూద్దాం. కొంతమంది అంటారు చైనీస్ వ్యాపారులు ఇండియాకి వచ్చినప్పుడు తెచ్చారని. వీడియో కంటిన్యూ చేసే ముందు ఈ వీడియో ఇక్కడ దాకా చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్కి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. గాలిపటాలు మొదట భారతదేశంలో మతపరమైన చిహ్నంగా తయారు చేశారు. ప్రజలు తమ కోరికలు, ప్రార్థనలు దేవునికి తెలియజేయడానికి వాటిని ఎగరవేశారు. కాలక్రమేణా గాలిపటాలు ఎగరవేయడం ప్రచారణ పొందింది. ఇది friends history of kites video. ఈ వీడియోలో తప్పు చెప్పుంటే క్షమించండి ఫ్రెండ్స్. ఇది కేవలం రిసోర్స్ నుంచి తీసుకున్న ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్కి కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు ఏ వీడియోలు చేద్దామో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.